కడప నియోజకవర్గంలో గెలిచినటువంటి టిడిపి మహిళా అభ్యర్థి రెడ్డప్పరెడ్డి మాధవి గారు ప్రజలు నా దగ్గరికి వచ్చేటప్పుడు పూల దండలు, బొకేలు, శాలువాలు తీసుకురావద్దని ప్రజలకు చెప్పడం జరిగింది. మీరు వచ్చేటప్పుడు ఒక మంచి మొక్కను కడపను సుందర నగరంగా తీర్చిదిద్దుతాను. టిడిపి ఎమ్మెల్యే రెడ్డప్పరెడ్డి మాధవి గారు రెండు చేతులు నమస్కరించి ప్రజలకు అభివాదం చేస్తూ చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారము. నేను మీ రెడ్డప్ప గారి మాధవి. ఈ 10 రోజుల నుంచి నన్ను కలవడానికి వచ్చిన అభిమానులకి అందరికీ ఒక విజ్ఞప్తి. మీరు ఈ శాలువాలు, బొకేలు ఇవన్నీ మీరు తీసుకురావద్దండి. ఎందుకంటే దానివల్ల మీ యొక్క డబ్బు ఖర్చు అవుతుంది. మీకు ఏదన్నా తీసుకురావాలంటే ఒక మొక్కను తీసుకురండి. మా ఎన్నికల మేనిఫెస్టో ప్రకారము కడపను గ్రీన్ కడపగా తయారు చేయాలనేది మీ యొక్క సహకారం కడపను గ్రీన్ కడపగా చేయడంలో వాడుకుంటామని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.